চেব ఏం చేసి వచ్చేవో రైతులకు నువ్వు జగించాలమ్మని చెప్పని చూస్తాడు రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు ఇవాళ సాగునీటి సౌకర్యాల కల్పన లేదా విద్యుత్తు ఏదైతే ఉచిత విద్యుత్ సౌకర్య కల్పనలో రైతాంగానికి ఎప్పుడెప్పుడైతే లో వంటి సమస్య ఉత్పన్నమైనట్టయితే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటే కానీ రైతాంగానికి మద్దతు ధర కల్పనకు సంబంధించి ధాన్యం సేకరణ కేంద్రాలలో ఏదైతుందో వారికి అండగా నిలబడి మరి ధాన్యం మద్దతు ధర కల్పి చేయడమే కానీ మరి వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో రైతు సమస్యలు ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా అది సాగునీటి రంగానికి సంబంధించి కానీ విద్యుత్ సరఫరాకి సంబంధించి కానీ లేక ధాన్యం సేకరణ అంశమే కానీ ఏదైనా కానీ చెప్పండి సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలుగా నేను రైతాంగ సమస్యలను ప్రాధాన్యతతో ఎంచుకున్నా చెప్పండి దాన్ని దృష్టిలో పెట్టుకునే విద్యుత్వం ఇక్కడ ఈ ప్రాంతంలో నడుస్తున్న చక్కెర కర్మాగారాలు పెట్టి కూతపట్టి వాస్తవంగా జీవితుందో ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వ ఎంతో నెలకొల్పబడినట్టు చక్కెర కర్మాగారాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడినట్టయితే అవి ప్రైవేట్ రంగానికి కలిసి ప్రభుత్వ పరంగా నిరూపించబడతామని చెప్పారు పవిత్ర రెండు వేల పదిహేనులో కనీసం ప్రైవేట్ రంగంలో నిరుపే చేయబడుతున్న చక్కెర కర్మాగారాలలో పూర్తిగా పూర్చివేశాడని చెప్పాడు అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం మరి కవిత పార్లమెంట్ సభ్యురాలు తదుపరి కాలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడు ఇదే మిత్రుడు అరవింద్ గారు ఒకటి పసుపు సంబంధించిన అంశం కేవలం ఐదు రోజుల్లో పసుపోర్టు ఏర్పాటు చేయబడటం పసుపు మద్దతు ధర ప్రకటింపు చేపడటం అట్లా ఎర్ర జల్లలకు మద్దతు ధర ప్రకటింపు చేయబడటం ఒక ఐదు రోజుల్లో తన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి రైతులతో ఉద్యోగులు ఇస్ ఇస్తే ఆయన మర్చిపోతే మర్చిపోవచ్చు ఈ ప్రాంతం రైతాంగ మర్చిపోలేదు ఐదు రోజుల్లో ఏర్పాటు చేయటప్పుడు రాజీనామా చేస్తారు ఐదు సంవత్సరాలు వీళ్ళ పసు బోర్డు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశావు జారీ చేయబడిన ఉత్తర్వులు కూడా స్పష్టత లేదు జారీ చేయబడిన ఉత్తర్వుల్లో కూడా స్పష్టత లేదు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్నట్టు ఎప్పటివరకు ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా స్పష్టత లేదు దిస్ ఫస్ట్ కర్మాగార ఉన్న ప్రారంభానికి సంబంధించి కూడా ఆయన వాగ్దానం చేసి ఇప్పుడు మళ్ళీ ఆయన చెప్తున్నాడు దేశంలో అరవై ఆరు కాయిదా పడ్డ చకర కార్మాను మేము పునః ప్రారంభం చేసామని నువ్వు ఎప్పుడైతే దేశంలో అరవై ఆరు కర్మాగారాలను పునఃప్రారంభం చేసినవో నువ్వు మెట్బెల్ నిధులు చేయకపోయినా బోధ నిధులు చేయలేకపోయినా వాస్తవంగా జాతీయ స్థాయిలో సిక్ ఇండస్ట్రీస్ సిక్ ఇండస్ట్రీస్ పడ్డ పరిశ్రమలను పునఃప్రంభం చేయడానికి అవకాశం ఉంది కేవలం ఇప్పుడు అరవింద్ గారి నిర్లక్ష్యంతోనే చెప్పారు చక్కెర కర్మాగారం పునర్పంచం చేయబడలేకపోయింది రాష్ట్రంలో అధికారానికి వచ్చిన కదా కాంగ్రెస్ పార్టీ పెరుగు వెంటనే పునర్ప్రామ చేయబడే విధంగా మేద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతే ఉందో సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం దాని శ్రీధరబాబు గారు అధ్యక్షుడిగా వారి ప్రాంతాన్ని పర్యటించి రైతులతో సంప్రదింపులు చేసి రేపు డిసెంబర్ లోప ఏదైతుందో చక్కెర కార్మాగారం చేయబడే విధంగా నిర్దిష్టంగా కార్యాచరణ ప్రణాళికను ప్రకటింప చేయడం జరిగిందని మరి చక్కెర కార్మాగారం కొన్న ప్రారంభం చేయబడటం ఇది కేంద్రానికి సంబంధం లేని అంశం కేంద్రం కూడా చేయవచ్చు ఐ డోట్ సే కేంద్రం చేయలేదు కూడా చేయవచ్చు కేంద్రంతో సంబంధం లేకుండా కూడా రాష్ట్రం చేసే అవకాశం ఉండదు ఇంత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా వరి ధాన్యాన్ని ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట మనం పండించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి చెక్కారు దానికి అనుగుణంగా ఇవాళ ఏదైతుందో ఈ పునః ప్రారంభానికి సంబంధించి ఆల్రెడీ ఒక కార్యచరణ ప్రకటన ఇలా పసు బోర్డు వాస్తవంగా పసు బోర్డు అనేది పసుపు నాణ్యతను పెంపొందింపు చేయబడిన పార్టీ పసుపు నాణ్యత పెంపొంది చేయబడినట్లయితే పసుపు మనకి ఏది ఉందో తిట్టుబడదా ఈ నాణ్యత పెంపొంది చేయబడటానికి ఏది ఉందో ఇదే మిత్రుడు అభివృద్ధి స్పైసెస్ బోర్డ్ స్పైసెస్ బోర్డ్ ఏది ఉందో బెటర్ దాన్ టర్మరిక్ బోర్డ్ అని చెప్పి ఆయనే మాట్లాడి అందరి పట్టండి మాట్లాడి మీతో డిస్కస్ చేసి డిబేట్ పెట్టి ఎప్పుడైతే రైతాంగం ఆయన పట్ల వ్యతిరేకత ఇది ఏ విధంగా ప్రజాగా పంపిపెట్టే ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాన్ని దాన్ని మళ్ళీ మాఫ్య పెట్టడానికి స్వయంగా ప్రధానమంత్రి గారి దుర్నీతి ఉందో కేంద్ర ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది దాని దేర్ ఇస్ నో మెన్షన్ అబౌట్ లొకేషన్ ఆఫ్ టర్మరింగ్ పోర్ట్ దేర్ నో మెన్షన్ అబౌట్ లొకేషన్ ఆఫ్ టర్మరింగ్ పోర్ట్ అందులో ఒక పదం ఏదైతే ఉందో నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నామంటే రైతాలు ఎక్కువ కాదు

స్పందించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా నా నేను వినిపించడం జరిగిందో చట్టసభలో పార్లమెంట్లో కూడా నా బాడీ వినిపించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఏర్పాటు మీరు పదుబోటారంభం ఒక అంశం అది విచ్చింది స్టేట్ పర్ పర్ యూ మీకు పార్టీ ఆటోమేటికలీ తగ్గబోతుంది ఫైవ్ సెప్టెంబర్ సెవెంటీన్

చౌదరి చరణ్ సింగ్ దేశంలో ఒక రైతు నాయకుడు గుర్తింపబడ్డ నాయకుడు చౌదరి చరణ్ సింగ్ ఆయన భారతరత్న ప్రకటించి ఆయన ఆలోచన విధానాన్ని గౌరవించాలి చౌదరి చరణ్ సింగ్ జనతా పార్టీ ప్రభుత్వం అయిపోయిందో ఆనాడు మొట్టమొదటిసారిగా దేశంలో రైతాంగానికి

దాదాపు పదహారు లక్షల కోట్లు రైతులు ప్రమోదం చేస్తే కరోడ్ టూ ల్యాక్ కరోడ్ అది ప్రభుత్వ ఆలోచన విధానం ఏముంది భారతీయ జనతా పార్టీ చెప్తున్నారు చెప్పండి అంతేకాదన్న కనీస మద్దతు తనకు చట్టబద్ధత వీళ్ళు కనీసం మద్దతు చట్టబద్ధత అని చెప్పిన సంవత్సరం తనబడి ఈ దేశ రాజధాని వెళ్ళి జరిగేస్తున్నారు మోడీ చెవికి సోకడం లేదు మోడీ చెవికి సోకడం లేదు తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రం లేదు చూస్తుందో రెండు వేల నాలుగులో బావులపై ఆధారపడి వ్యవసాయం చేసిన రైతానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోనే ఏ వీళ్ళు ఉచిత విద్యుత్తును అమలు చేత్తని పెట్టిన మీకు కావాలని పట్టవ ముందు తెరకు తెలాలకు మనం అమలు చేసేది కంటి చేసింది ఫర్దర్ నేను అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం వ్యవసాయ ఉత్పత్తులు కనీసం టూ రుణమాఫీ నెంబర్ త్రీ ఉచిత విద్యుత్ సరఫరా ఫోర్ రైతు పంతు ఎకరా ఐదు వేల రూపాయల చొప్పున అమలు అవుతుంది కదా దానివల్ల ఐదు వేల దాకా అమలు చేసింది అంటే ఐదు ఈవెన్ యు టేక్ తీసుకున్నా కానీ

అంటే భారతీయ జనతా పార్టీకి ఒక ప్రణాళిక అంటుందని అడుగుతుంది ఒక ప్రణాళిక అంటుందని అడుగుతుంది బేసిక్ గా ఏది ఎదుర్చుందో పెట్టుబడిదారి వర్గాలకు మధ్య మరియు రైతాంగాన్ని మధ్య జరుగుతాయి ఎందుకంటే పరిమితం అని చెప్పండి ఇక్కడ భారతీయ జనతా పార్టీ పెట్టుబడిదారి వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నది కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమం కొరకు రైతాంగానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది ఈ ఎన్నిక పెట్టుబడిదారి వర్గాలకు మైక్ తాగాలి మధ్య దొరుకుతుంది పెట్టుబడిదారి వర్గాలకు భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది రైతా దానికి ఏది ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది దిస్ ఇస్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పట్లు మీరు ఇవాళ మిత్రుడు సునీల్ గారు ఈ ఉపాధి హామీ కూలీల దగ్గర తీసుకుపోయింది అసలు ఈ దేశంలో వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో

ఇరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై వేల కోట్లు పట్టి అంటే టెన్ పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు ఇరవై ఐదులో అరవై రెండు వేల కోట్లు ఏ విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి చేయాలి తలు దయచేసి గమనించాలి నూట అరవై ఎనిమిది లక్షల కోట్లు అంటున్నాయి ఇదే మీరు సాధించిన ప్రగతి మొత్తం పబ్లిక్ రంగ సంవత్సరాన్ని అమ్మకాన్ని పెట్టేసి నిర్వీర్యం చేసి నువ్వు ఏ రంగా నుంచి సాధించిన చెప్పాల నుంచి సాధించిన చెప్పి రెండు కోట్ల నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాన పది సంవత్సరాలు కలిసి అంటే ఎంత రెండు ఇంటూ పది ఇరవై కోట్ల నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు కల్పించాల కల్పించింది ఏడు లక్షలు ఇది పార్లమెంట్ లో రికార్డెడ్ రిప్లై లిఖిత పూర్వక జవాబు నువ్వు రెండు కోట్లు పది సంవత్సరాలు ఉద్యోగాలు కల్పిస్తాయని చెప్పారు పది సంవత్సరాలు కల్పించింది ఏడు లక్షలు చూడలేదు విదేశాల్లో మూలుగుతున్న నల్లతనాన్ని తీసుకొచ్చి ప్రతి భేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తారడ పది సంవత్సరాలు గడిచింది విదేశాలలో నల్లధనం పేరుకుపోతుంది పేరుకపోతుంది డిమోనటైజేషన్ పెద్ద నోట్ల రద్దు ఎవరు బయటకు వచ్చిన అదే డిమోనటైజేషన్ పెద్ద నోట్ల రద్దుతోని మొత్తం మీకు ఎంత ప్రింట్ అవుతుందో అంత బయటకు వచ్చేసి ఏమిది బ్లాక్ పని మరి బి మోడీ గారి ఆ రోజు ఏం చేస్తుండు మొత్తం బ్లాక్ కొనితో వాయిట్ ఇషి పిట్ట గ్రూపుకు కొత్తురు నిసింది ఏంటంటే మొత్తం బ్లాక్ మని అంతా వాయిట్ ఇషి ఎలక్టోరల్ బాండ్ ఎలక్టోరల్ బాండ్ పులా అధికారికంగా చెత్త రూపే దేనించుతో ఈ వన డబ్బు వస్తు ప్లీట్ ప్రోకో మీకు ఈ లాభం చేస్తా నాకు ఏమేచ్ అంత నైస్ ఇది పార్లర్ అరవింద్ గారు కూడా మాట్లాడడానికి ఆశ్చర్య కలుగుతుంది మేము హెచ్వల్లీ మీకు అంతే తెలుసు మీ యూ రావ్ సీరియస్గా మెచ్యూర్ రెండు వేలు పంతొమ్మిది అరవింద్ గారు ఏ పరిస్థితుల్లో పార్లమెంటుకు గీస్ వచ్చిందని చెప్పారు ఆనందంతవారు ఇక్కడ ప్రాచీన వ్యక్తులు కవిత కార్యద్దు ఉన్నదో ఒకటి నెంబర్ వన్ బస్సు బోర్డ్ ఏర్పాటు చేయడం పట్ల ఆమె వైఫల్యం రెండోది శిఖర నిరూపించామని చెప్పారు పూర్తి పూసే ఈ రెండు ప్రధాన అంశాలతో ఎదుతుందో కవిత గారి పట్ల రైతాంగం ఇవాళ ఆందోళన చేయటం వ్యతిరేకంగా ఎదుగుతుందో మొత్తం నూట ఐదు నామిషన్ వంద బైజు

ఓ ఆరు నెలలు కాదు ఏడాది కాదు ఐదు వందల పదకొండు ఏర్పాటు అయితే అంటే ఏంటి ప్రజానీ మభ్య పెట్టే ప్రయత్నం చెప్పండి చికర కారణ పునః ప్రారంభం ఇవాళ ఏమంటున్నా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో కవిత గారి పట్ల ఏ వ్యతిరేకత ఉన్నాయో ఇవాళ రెట్టింపు వ్యతిరేకత ఏకైక లక్ష్యంగా ఈ ప్రాంతం రైతాంగం అంతా ఏది ఇంట్లో రాజకీయాలకు అతీతంగా మన రాను అరవింద్ గారు నిలబడ్డారో సేమ్ రిపీట్ నేను వీళ్ళ అరవింద్ గారు ఏది ఐదు సంవత్సరాల కాలం కవిత గారిని ఆదర్శం తీసుకుంటారు విలాసవంతమైన జీవితం విలాసవంతమైన జీవితం ప్రజానీ గారికి అందుబాటులో లేకపోవటం ప్రజానిక అందుబాటులో ఉండలేకపోవటం సముద్ర పరిష్కారం పట్ల చిత్తశుద్ధి కనబడలేకపోవటం ఇవాళ ఏదైతుందో ప్రజలు అన్న కవితగా ఓడించాలని చెప్పి ఏ విధమైనటువంటి పట్టుదల వాళ్ళొక అభిప్రాయం వ్యక్తం చేయడానికి చిత్తపడురో సేఫ్ అరుగుతున్న ఓడించాలని ఒక పట్టుదల మనకు కనబడుతుంది దయచేసి అది తోడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజకీయ పార్టీ కానీ విమర్శకు పరిమితం కాకూడదు విమర్శ అనేది ఒక అంశం ఎప్పుడు అరవింద్ గారిని ఏది కావటం లేదు ఆయన వైపల్యాన్ని అంతే నాకు కావటం లేదు బనిర్మాణ కార్యంగే చెబుతున్నా కంగ్రెస్ పార్టీకి దొరికింది ఈ కేబోతులు చెప్తున్నా నా ఆతరు రాష్ట్రంలో కార్య ప్రభుత్వ అధికారం ఉంది కాబట్టి రిపవర్డ్ షుగర్ ఫ్యాక్టరీ ఇస్ వితిన అస్టేట్ గవర్నమెంట్ ఇది ఎవరైనా అలిగిరిత అస్తతేగ ఇది ఎవరైనా అలిగిరిత అస్తతేగదా వేరే వితిన హ్యాండ్స్ ఆఫ్ ది స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ చే తీసుకో ఎనీబడీ హాస్ టు యాక్సెప్ట్

జేబి రన్నట్టు కలిస్తే బాగుంటుంది అని చెప్పి రౌలు తోరి ఈ సంభాషణ ఏర్పాల్చుకొనే దరికింది